J six News Telangana.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో పదిహేడవ వార్డులో ఇంటింటికి ప్రచారంలో భాగంగా మహిళలతో ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. మనం గత మూడు నెలలలో పొన్నం ప్రభాకర్ గారిని ఏ విధంగా మనం గెలిపించుకున్నామో, అలాగే వెలిచాల రాజేందర్రావు గారిని కూడా మనం ఆ విధంగా గెలిపించుకున్నట్లయితే మనం కేంద్రంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడానికి మనం ఎంతో కృషి చేసిన వాళ్ళం అవుతాం. డబల్ ఇంజన్ సర్కార్ అంటే ప్రగతి పథంలో దూసుకుపోతుంది. ఇక్కడ గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంటే, కేంద్రంలో కూడా కాంగ్రెస్ ఉంటే మన అభివృద్ధి కార్యక్రమాలు చాలా వేగవంతంగా మనం చేసుకోగలుగుతాం. మన వార్డులలో కానీ, మన ఊర్లలో కానీ పల్లెలే పట్టుకొమ్మలుగా ఉన్నాం మనం అంటున్నాం కాబట్టి యువతకు ఉద్యోగాలు లేవు. యువతకు ఉద్యోగాలు మరియు మహిళలకు అనేక రకమైన ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మహిళలకు మనం లక్ష రూపాయలు మన ప్రతి మహిళకు సంవత్సరానికి లక్ష రూపాయలు వేయగలుగుతున్నాం అని మనం మేనిఫెస్టోలో వేయడం జరిగింది. రైతులకు కానీ, మహిళలకు కానీ, యువతకు కానీ ఈ అనేక అవకాశాలు మనకు అందుబాటులోకి వస్తాయి. కాబట్టి మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకొని మన అత్యధిక మెజార్టీతో రాజేంద్రరావుని గెలిపించుకోవాలని మన ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్!
Yeah.